ఓం సాయిరామ్. బాబా భక్తులందరూ ఎలా ఉన్నారండి? మన బాబావారి దయ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబావారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు ఎందుకు అంత దిగులు చెందుతున్నావు? నీ మనసులో ఎందుకు అనేకమైన ఆలోచనలు వస్తున్నాయి? బాబా, ఎందుకు నా జీవితం ఇలా ఉంది? నేను అందరి మంచి కోరుకునే దానిని, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని పదే పదే నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. నీ చక్కని మనసు నాకు తెలుసు. 10 మంది మంచి కోరే మనసు నీది. నువ్వు ఎందుకు తల్లి భయపడతావు? బాబా తండ్రికి నువ్వు 10 మందికి చేసే సహాయం చూసి ఎంతో ఆనందపడుతున్నారు. నచ్చే గుణము బాబావారికి అదే కదా తల్లి. 10 మంది మంచి కోరే నువ్వు ఎందుకు తల్లి భయపడుతున్నావు? ఏంటి బాబా, నాకు అన్నీ ఈ సమస్యలు తీరి చక్కని జీవితం లేదా అని నువ్వు నన్ను అడుగుతున్నావు. ఉంది తల్లి. కొన్ని కర్మఫలాల వల్ల నీ ఆరోగ్యం బాగోవటం లేదు. నీ కర్మఫలాలు తొలగాయి తల్లి. ఇక మీదట నీ ఆరోగ్యం కుదుట పడుతుంది. నువ్వు ఏమీ భయపడవద్దు. నీకు త్వరలోనే కలిసొచ్చే యోగం కలగబోతున్నది. ప్రతి నిమిషము నా నామమే నీ మనసులో తలుచుకుంటూ ఉంటావు. అటువంటప్పుడు నీకు భయమెందుకు తల్లి? నేనున్నాను కదా, నిన్ను ముందుకు నడిపిస్తాను. దిగులెందుకు తల్లి? నువ్వు నాకు 2 రూపాయలు దక్షిణముగా ఇవ్వు. తెలుసు కదా 2 రూపాయలకి అర్థమేమిటో? శ్రద్ధ, సబూరి, ఈ 2 విషయాలని నువ్వు శ్రద్ధగా పాటించు. దక్షిణామూర్తి ఆరాధన నీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేస్తే నీ జీవితము చక్కబడుతుంది. ఓం సాయిరామ్. చూశారు కదండి బాబావారు ఈరోజు ఏం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి.